హలో అందరికీ, welcome back to my channel. And ఈ రోజు వీడియో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్యూ ఎలా ఉంటుంది, ఎన్ని అంటే ఎంత మంచి gardening ఉంటుంది, అండ్ మా డాడీకి gardening అంటే ఎంత ఇష్టమో అది చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి అల్లనేరేడు చెట్టు. దానికైతే ఇంతవరకు ఒక కాయ కూడా కాయలే, పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. అండ్ దాని పక్కన జామకాయ చెట్టు ఉందన్నమాట. అది కూడా పెట్టి 3-4 ఇయర్స్ అవుతుంది. దానికైతే ఫుల్ కాయలు వస్తాయి. అసలు 2 టైప్స్ ఉంటాయి ఒక చెట్టులోనే. అండ్ ఒక్కొక్క కాయ కేజీ అట్లా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు, మంచి టేస్ట్. అండ్ సిటీలో తిన్న వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఎందుకంటే వీటికి మనం ఏం వేయం కదా, సో అందుకోసం అని చెప్పి. ఇది వచ్చేసి లెమన్ ట్రీ. ఈ లెమన్ ట్రీ పెట్టి కూడా ఒక 5 ఇయర్స్ అవుతుంది. కాకపోతే అది చిన్న చిన్నగా ఎదుగుతుంది, టైం పట్టింది లెమన్ ట్రీకి. ఇది వచ్చేసి పుచ్చకాయది. పుచ్చకాయ ఇత్తులు మేము ఏం వేయలేదు, దానికి అదే మొలిసిందనమాట. కొంచెం ప్లేస్ ఉంటే చాలు మా డాడీ ఏదో ఒకటి పెడుతూనే ఉంటాడు. అసలు ఎన్ని చెట్లు ఉన్నా ఆయనకు బుద్ధి తీరది, అన్ని చెట్లు పెట్టుకుంటాడు. ఇది వచ్చేసి పారిజాతం చెట్టు, మస్తు పెద్దగా అయింది. ఇది పెట్టి కూడా దగ్గర దగ్గర నియర్లీ ఒక 6 ఇయర్స్ అట్లా అవుతుంది. కానీ ఇది ఎంత పెద్దగా అయినా దాన్ని ఎప్పుడు కట్ చేస్తూనే ఉంటాడు ఈ చెట్టు. అండ్ దాని పక్కన మామిడి చెట్టు అనమాట. ఇది కూడా పెట్టి ఒక 2-3 ఇయర్స్ అట్లా అవుతుంది. దాని పక్కన ఇంకొకటి ఉంటుంది, అది కూడా పెట్టి 5 ఇయర్స్ అట్లా అయిందనమాట. అండ్ ఇది వచ్చేసి గన్నేరు చెట్టు. దేవుడి పూజకి పూలకి ఇబ్బంది కాకుండా ఉండడానికి అని చెప్పేసి గన్నేరు చెట్టు పెట్టిండు అనమాట. దాని కిందన మేము ఎప్పుడో కాకరకాయ విత్తనాలు వేస్తే అది మొలిచింది. అప్పటి నుంచి అది కంటిన్యూస్ గా వస్తూనే ఉంటది ఎవ్రీ ఇయర్. ఇట్లా బుడ్డి బుడ్డి కాయలు ఉంటాయి, కాకపోతే టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది అసలు తెల్ల కాకరకాయలు. అండ్ ఇవి వచ్చేసి అన్ని మల్లె చెట్లే. ఎన్ని అంటే ఒక 5-6 టైప్స్ ఉంటాయి మల్లె చెట్లు.
విరజాజులు 2 స్టెప్స్, 5 స్టెప్స్.
అసలు ఎన్ని స్టెప్స్ ఉంటాయో, సింగిల్ కూడా ఉంటాయి. ఎన్ని చెట్లు ఉన్నా మా డాడీ ఒకసారి ఎక్కడ కనిపించినా కూడా దాన్ని తీసుకొని వచ్చి పెడతాడు. ఆయనకి అప్పటి వరకు మనసులో కూడా పట్టదు ఆ చెట్లు పెట్టకపోతే. అండ్ ఇవన్నీ మేము ఎటన్నా ఊరు వెళ్తే పాపం తెలుసా అసలు ఎన్ని తెంపుతారు. అసలు ఇంటికి వచ్చేసరికి మొగ్గలు లేకుండా పూలు అయితే అసలు ఏముండయి, ఏది మిగలదు అసలు. జామకాయలు, తోటకూర, బనానాస్, అసలు కరివేపాకు కూడా మిగల్చారు లాస్ట్కి. అట్లా ఉంటది ఇంటికాడ. మేము ఎక్కడికన్నా ఒక 1-2 అవర్స్ వెళ్ళినా కూడా అసలు వేస్ట్, అసలు అన్ని తెంపుతూనే ఉంటారు ఎవరో ఒకరు. అండ్ ఇది వచ్చేసి బ్రహ్మకమలం. ఇది నా దగ్గర నుంచి తెచ్చుకుందమ్మా. ఇంతవరకు అయితే ఒక పువ్వు పుయ్యలేదు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అది ఎందుకో మరి పండు వండేది, దానికి నీడ తగిలనుకుంటా. మల్లె చెట్లు ఉన్నాయి కదా. ఇది వచ్చేసి చక్రం మల్లె పూలు అంటారు కదా, అవి కొంచెం పెద్ద సైజువి. ఇవి కూడా పూజ కోసం అని చెప్పి తీసుకొచ్చిండు డాడీ. ఇప్పుడు ఈ సీజన్ లో అయితే ఎక్కువ తెస్తాడు. ఇది వచ్చేసి మనకు బయట అమ్ముతారు కదా మల్లె పూలు, అవి మనకు సిటీస్ లో అమ్ముతారు బయట, దేవుడి పూజలకు కానీ మనకి ఏదైనా ఫంక్షన్స్ అయితే ఇస్తారు ఈ మల్లెపూలు అనమాట. ఇది కూడా డాడీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెట్టిండు. అసలు ఎన్ని చెట్లు ఉన్నా మా డాడీకి ఒక ప్లేస్ అంటూ కొంచెం ఖాళీ కనబడితే తెచ్చుకుంటాడు. ఇది వచ్చేసి జింజర్ ట్రీ, అల్లం చెట్టు అనమాట. ఇది అమ్మ ఎవరి ఇంటి దగ్గర చూస్తే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టింది. సో ఇక్కడ ఎట్లా అంటే ఊర్లలో ఎవరి ఇంటి దగ్గర ఏదైనా చెట్టు కనిపిస్తే వాళ్ళు ఇస్తారు. సో అట్లా తీసుకొచ్చుకుంటాం, మనం కొనుక్కొచ్చుకునే బాధ అయితే ఉండదు. ఇక్కడ అన్ని చెట్లు కొన్ని కొన్ని మాత్రమే కొనుక్కొని వస్తాం. అట్లనే ఇది కూడా తీసుకొచ్చింది అమ్మ అనమాట, ఎవరో ఇస్తే. అండ్ దీని పక్కన బగారా ఆకు చెట్టు అని ఒకటి ఉంటది. ఇది వచ్చేసి బగారా ఆకు. ఇది కూడా ఒక్కటేస్తే మనకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతది. ఒక చిన్న వేర్లున్న పెడితే స్మెల్ అయితే అద్దిరిపోతది అసలు. బగారా రైస్ కి మంచిగా ఉంటది ఫ్లేవర్. ఇది వచ్చేసి కాకరకాయ చెట్టు. ఇట్లాంటి కాకరకాయ చెట్లు మూడో నాలుగు జాగాల్లో ఉన్నాయన్నమాట. అవి ఎందుకంటే ఇంత చిన్న చిన్న బుడ్డి సైజే ఉంటది. కొన్ని తెల్ల కాకరకాయలు, కొన్ని నల్ల కాకరకాయలు, కొన్ని దొండకాయ చెట్లు, అట్లా అన్ని చెట్లు పెట్టుకుంటారు. ఒకసారి వేస్తే ఇవి ఏంటంటే మళ్ళీ ప్రతిసారి వస్తూనే ఉంటాయి. కాకపోతే కానీ కొంచెం వాటర్ పోసి ఆ పైన తీగలు వస్తున్న కొద్దీ పైన దారాలు కడితే అవి ఆటోమేటిక్గా ఆగుతాయి అనమాట. మేమైతే ఉసిరి చెట్టుకి బ్యాలెన్స్ చేసింది అమ్మ వాటిని. దాని పక్కన గోరింటాకు చెట్లు ఉంటాయి, రెండు చెట్లు ఉంటాయి. ఇది కూడా మేము ఎక్కడికో అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర మంచిగా కనిపిస్తే ఆ టెంపుల్లో ఉంటే తీసుకొచ్చి పెట్టినాం. అది కూడా మస్తు ఉండే అసలు, ఎంత పెద్ద ఆకులు ఉంటాయో, మస్తు రెడ్గా అయిపోతది అసలు. కొంచెం పెడితే మస్తు రెడ్ అవుతుంది. చూసారు కదా కళ్యామాకు ఎట్లుందో. ఆ కరివేపాకు చెట్టునైతే నిమిషం కూడా బతకదు అసలు. మేము ఇంటి దగ్గర లేకపోతే అన్ని ఇట్లా కొమ్మలే కనిపిస్తాయి. ఎంత మంచిగా వస్తుందో. ఆ ఇగురు వచ్చిన ప్రతిసారి కట్ చేస్తూనే ఉంటారు. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టు మాకు పెద్దగా ఎన్ని కాయలు ఇయ్యలే కానీ చెట్టు అయితే మస్తు పెద్దగా అయింది. ఇది వచ్చేసి జమ్మి చెట్టు. ఇది బయట నుంచి కొనుక్కొచ్చిందే. ఇది ఉంటే మంచిదని చెప్పేసి చెప్తే ఈ జమ్మి చెట్టు తీసుకొచ్చి పెట్టేసుకున్నాం. దాని పక్కన రుద్రాక్ష చెట్టు ఉంటది. ఇది కూడా మేము కొనుక్కున్నదే రుద్రాక్ష చెట్టు. ఈ చెట్టు మా డాడీ పెట్టి 3 ఇయర్స్ అట్లా అవుతుంది. మస్తు గ్రోత్ ఉంటది కానీ ఆల్రెడీ ఇదాన్ని ఒకసారి కట్ చేసిండు మా డాడీ. మస్తు కట్ చేసిండు, అయినా కూడా ఫుల్ గ్రోత్ వచ్చేసింది. మాకేందంటే బెనిఫిట్, ఇల్లు పొలం పక్కన ఉండడం వల్ల మాకు పెద్ద స్ట్రెస్ ఏమి ఉండదు, వాటర్కి ఇబ్బంది కూడా ఉండదు. ఇంట్లోకి ఆ బోర్ కనెక్షన్ కూడా వాడుకుంటాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి అరటి చెట్లు, ఫుల్ అరటి చెట్లు ఉంటాయి. చక్కెరకేళి అని, ఇంకా పెద్ద అరటి పళ్ళు అవన్నీ ఉంటాయి అనమాట. మా డాడీకి అయితే తెలుసు మొత్తం అరటి చెట్లు ఏమేమి అరటి పళ్ళు ఉంటాయో అన్నీ. ఒక పొదలాగా అయిందని చెప్పి మొత్తం క్లీన్ చేసేసిండ్రు. ఇప్పుడు సీజన్ కదా, మనం పొలాలు చేస్తాం కాబట్టి ఇట్లా కట్ చేసేస్తే మళ్ళీ ఇంకో 6 మంత్స్ వరకు మళ్ళీ ఆటోమేటిక్గా గ్రోత్ వస్తుంది, మళ్ళీ ఫుల్ అయిపోతాయి. సో ఇక్కడ ఒక గెల్లుందని చెప్పేసి ఈ చెట్టును ఒకదాన్ని అయితే ఉంచేసిందమ్మ. ఇవి పెద్ద అరటి పళ్ళు. సో ఇవి టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి అసలు. ఒక్క బనానా తింటే మనకు ఆల్మోస్ట్ కడుపు నిండిపోతుంది. అండ్ పొలం ఉంది కాబట్టి ఇట్లా క్లీన్ చేయకపోతే కొంచెం కష్టం అయిపోతుంది, ఎందుకంటే పొలాలకి నీడ పడొద్దని చెప్తారు కదా. సో అందుకోసం అని చెప్పి అన్ని అసలు మొత్తం చుట్టూరా ఇలాంటివే ఉంటాయి.
సో ఇప్పుడైతే
ఫుల్ వ్యూ చూపిస్తా, చూసేసేయండి. ఇదైతే మా ఇంటి ముందు అసలు ఎంత మంచి వ్యూ అంటే నాకైతే చాలా ఇష్టం. నాకైతే ఒక ఫామ్ హౌస్ లో ఉన్న ఫీల్ అయితే ఉంటది. అంటే ఇంటి పక్కన ఇల్లులేముండవు, ఒకటే ఇల్లు, మన ఇల్లు లాస్ట్ ఉంటది. అండ్ that పొలం కూడా పక్కన ఉంటది.
మస్తు ఉంటుంది అసలు, మంచి రిలాక్సేషన్. మేము ఎప్పుడైనా కూడా సరే కొంచెం ఈవినింగ్ టైం అయిందంటే ఇట్లా బయట కూర్చుంటాం. బయట కూర్చొని టీ తాగడం కానీ, నైట్ ఫుడ్ తినడం కూడా అన్ని బయటకు తీసుకొని వచ్చి ఇట్లా ఒక మ్యాట్ వేసుకొని తినేస్తే అసలు ఎంత మంచి గాలి వస్తుంది అంటే ఆహా వావ్ అనిపిస్తుంది. బయట సమ్మర్లో పడుకుంటే మాత్రం అసలు మార్నింగ్ కూడా మెలకువ రాదు, అంత మంచిగా ఉంటది.
ఇది వచ్చేసి ఇన్సైడ్ వ్యూ అన్నమాట.
గేట్ లోపల కాంపౌండ్ వాళ్ళకి లోపల అనమాట. ఇట్లా కనకాంబరాల చెట్లు ఉంటాయి, ప్లస్ చిక్కుడు చెట్లు. ఇప్పుడు ఎలాగో వర్షాకాలం కదా, ఇప్పుడు అన్ని నాటుతారు అనమాట. కొంచెం సీడ్స్ వేస్తే అట్లా వచ్చేసినాయి. దాని పక్కన పబ్బులు పెట్టి పైకి వాకిచ్చేస్తున్నాం చెట్లకి. ఆ పందిరి పైన వాకుతాయి అనమాట, పెద్దగా వచ్చేస్తాయి కదా, అప్పుడైతే మనకి ఏ ఇబ్బంది ఉండదు పడుతుందని చెప్పేసి. అండ్ ఈ కనకాంబరాలను అయితే మా డాడీ ఎన్ని ఇయర్స్ నుంచి కాపాడుతున్నాడో, అట్లీస్ట్ ఒక 2 చెట్లన్నా కాపాడుతాడు ప్రతి ఇయర్. ఎందుకంటే అవి కొంచెం ఎందుకో కనెక్ట్ అయి ఉంటాం కదా, అవి మనం పాత అంటే మనం చిన్న ఉన్నప్పటి నుంచి అవి అట్లనే ఉంటాయి, అంతకుముందు ఇవే పెట్టుకుంటుండే. సో ఇది వచ్చేసి దొండకాయ చెట్టు మేము బయటికే పెట్టినాం, కాంపౌండ్ వాళ్ళు బయటికి పెట్టిండు డాడీ. కాకపోతే దాన్ని ఏంటంటే ఇట్లా పందిరికి వాకిస్తే మంచిగా వస్తాయి అని చెప్పి గ్రోత్ ఇట్లా పందిరి పైన కట్టెలేసి కొన్ని పాకిచ్చేస్తుండు. దానిపైన ఇట్లా రాడ్స్ పెట్టేసిరు కదా పందిరికి, దానికైతే ఇంకా మంచిగా వస్తుంది అని చెప్పి గ్రోత్. ఈ దొండకాయలు అయితే ఎంత మంచి టేస్ట్ ఉంటాయో అసలు. నాకు సిటీలో తిని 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 యాస్ట్ వస్తుంది, ఇక్కడికి వస్తే ఇంకా తినాలనిపిస్తుంది. ఎన్ని కాస్తాయి తెలుసా అసలు, మస్తు పెద్దగా అవుతుంది. కాకపోతే చాలాసార్లు చచ్చిపోయింది చెట్టు, కానీ మళ్ళీ వాటర్ వస్తే మళ్ళీ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి దగ్గర దగ్గరగా ఒక కేజీ అర కేజీ వెళ్తాయి అట్లా అన్నమాట. అండ్ ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and do subscribe my channel. Thank you for watching. Bye bye.